నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. చాలా రోజుల నుంచి తులసి చెట్లు మార్చాలనుకుంటున్నానండి. తులసమ్మ పూర్తిగా నిద్రపోతుంది ఒక చెట్టు. ఇంకా మార్చాలనుకుని మా వారికి మూడు నుంచి నాలుగు సార్లు చెప్పాను, చేలోకి వెళ్ళినప్పుడు మట్టి ఎత్తుకోరా, ఈ మట్టి మొత్తం సారం పోయేసి ఉంటుంది, ఇంకేది ఉండదు, ఒక వేసిన చెట్లు బాగా రావు అని చెప్తే మా వారు అలాగే తెస్తాలే, రేపు తెస్తాలే, ఎల్లుండి తెస్తాలే అని అలాగే చక్క పెడుతున్నాడు. ఇంక ఇలా కాదని ఇవాళ నేనే చేలోకి వెళ్ళి వస్తూ వస్తూ మట్టి తెచ్చానండి. మా చేలో ఉండేది బంకమట్టి అండి. ఆ మట్టి ఇంకా ఆల్రెడీ ఉన్న మట్టిలో ఇది మిక్స్ చేశాను. ఇప్పుడు చూపించాను కదా, అవన్నీ తులసి చెట్టు వేర్లేనండి ఇంతకుముందు, అవన్నీ తీసేసాను. ఇంక తెచ్చిన మట్టిని కూడా కొంచెం నీట్గా కలిపేసి మళ్ళీ అయితే చెట్లు నాటుదామని చేస్తున్నానండి. నేను పని చేస్తుంటే చూడండి, నాకు ఇద్దరు చేస్తుంటారు సాయము. వాళ్ళు చేసే సాయమేమో కదా, నాకు పెట్టే అడ్డాలు ఎక్కువండి. ఆ మట్టి అంతా ఎత్తి ఇల్లంతా వేస్తున్నారు, ఎక్కడ కనిపిస్తే అక్కడ ఎదజల్లుతున్నారండి. పనికి రెండు పనులు అయ్యాయి. ఇంకా మళ్ళీ అదంతా నీట్గా చిమ్మి మళ్ళీ బయటంతా కడిగేసాను. ఇది శివరాత్రి రోజు మార్నింగ్ అండి. నేను నాలుగుకే నిద్ర లేచి స్నానం చేసేసి మాప్ వేస్తున్నానండి. ఇంకా పిల్లలైతే ఇంకా లేలేదు. నేను మాప్ వేసి బయటంతా కడిగేసరికి వాళ్ళు లేచేసారులేండి. వాళ్ళు కూడా ఇవాళ ఐదుకే లేచేసారు. నేను ఈ పనులన్నీ చేసుకునేసరికి లైట్లు వేస్తాను కదా ఇంట్లోకి వచ్చి, వాళ్ళకి లైట్లు వేస్తే నిద్ర పట్టదు. ఇంకా లేచేసి వాళ్ళు కూడా ఇంకా తిరుగుతా అన్నారు లోపల, వాళ్ళ డాడీ పట్టుకున్నాడు. ఇంకా నేను బయట కూడా కడిగేసానండి మొత్తం ఇల్లు వాకిలి కడిగేసేసి గుమ్మాలకి బొట్లు పెడుతున్నాను. బొట్లు పెట్టేసి ఇవాళ గుమ్మం మీద ముగ్గేద్దాం అనుకుంటున్నాను. ఏదో ఒక చిన్నగా సింపుల్గా ఇలా గీతలు గీసేసానండి. ఇంక ఇది వేసేసి అలాగే ఇంటి ముందు కూడా ముగ్గులు వేయాలి. ఇప్పుడైతే చలి అయితే చాలా వరకు తగ్గిపోయిందండి, మంచు కూడా పెద్దగా లేదు. ఎప్పుడన్నా పనులున్నప్పుడు రోజు లేచే టైంకంటే ఒక గంట ముందు లేస్తే పనులన్నీ అయిపోతాయండి నాకైతే పండగప్పుడు. ఈరోజు ఉదయాన్నే శివాలయంకి వెళ్దాం అనుకున్నామండి. మా ఊరి శివాలయంలో ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా అభిషేకాలు చేస్తారు. ప్రతి సంవత్సరం వెళ్ళి అభిషేకం చేయించుకుంటాము. ఈ సంవత్సరం కూడా వెళ్ళి అభిషేకం చేయించుకుందాం అనుకున్నాము. కానీ మా వారికి పని ఉంది, పనికి పిలిచారు, వెళ్ళాలి అని చెప్పాడు. ఇంకా నేను ఉదయాన్నే లేచి ఒక పక్క ఈ పనులు చేస్తాను, ఇంకో పక్క మా వారికి అన్నం పొయ్యి మీద పెట్టేశానండి.
ఇంకా అన్నం ఉడుకుతుంది. నేను ఈ లోపల వచ్చి ఇలా ముగ్గులేస్తున్నాను. ఇంకా సరే పని ఉన్నప్పుడు పని లేకే వెళ్ళాలి కదండి. ఇంకా సరే మీరు పనికి వెళ్ళండి, ఒకవేళ సాయంత్రం అయితే మనం వెళ్దాంలే గుడికి అని చెప్పాను. ఇంకా నేను మా వారు ఉన్నప్పుడే ఇంట్లో పనంతా చేసేసుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ ఇద్దరు పిల్లలతో కష్టం కదా ఏమన్నా పని చేయాలన్నా. ఒకవేళ పెద్దోడిని నమ్మి చిన్నోడిని పెట్టిపోయినా కొట్టేస్తాడండి పెద్దోడు. అందుకే నేను అలా పెట్టిపోను. మా వారు ఉన్నప్పుడే పిల్లల్ని పట్టుకుంటాడు కదా, అప్పుడే వీలైనంత వరకు పనంతా చేసేసుకుంటాను ఇంట్లో. తర్వాత ఇంకా వాళ్ళని చూసుకుంటే సరిపోద్దండి. ఇంకా ఒకవేళ ఏమన్నా వంట చేసుకోవాలన్నా వాళ్ళిద్దరూ అక్కడ కూర్చొని ఆడుకుంటుంటారు కదా నా ముందేను, అలాంటప్పుడు చేసుకుంటాను. ఇంకా మిగతా ఇలాంటి పనులన్నీ ముందే చేసేసుకుంటానండి. ఒకవేళ మా వారు పనికి వెళ్ళిపోతే ఇంకా నాకు ఈ దేవుడికి ఇప్పుడు పెట్టడం అనేది అసాధ్యమైన వీళ్ళని పెట్టుకొని. వీలైనంత వరకు మా వారు ఉన్నప్పుడే పనంతా చేసేసుకుంటాను. ఇంకా నేను పని చేస్తా అంటే చూడండి అప్పుడే సూర్యోదయం అవుతుంది. అప్పటికే టైం సిక్స్ అయిపోయిందిలేండి. ఇంకా నేను చెట్లు వేసాను కదా, నీట్గా తులసి కోట కడిగేసి పసుపు పూసి బొట్లు పెడుతున్నాను. ఉదయాన్నే లేయంగానే నేను ఇల్లులు కడిగాను కదా, అప్పుడే బయట కూడా వాకిలు కూడా కడిగేశానండి. అప్పుడు కొంచెం తడిగా ఉండేసరికి ముగ్గే లేదు. ఈ లోపల మా వారు ఒకవేళ పనికి వెళ్ళిపోతాడేమో అని ముందు స్నానం చేసేసి వచ్చానండి. స్నానం చేసిన తర్వాత ముగ్గులేస్తున్నాను ఇంటి ముందు కూడాను. మామూలుగా అయితే రంగు ముగ్గేసేదాన్నండి. అప్పటికే టైము సిక్స్ పైనే అయిపోయింది. ఇంకా సరేలే అని మామూలుగా ముగ్గేసేసి ఇంకా ముగ్గులో పసుపు కుంకుమ పెట్టేశానండి. ఇలా వేసాను ముగ్గు, ఎలా ఉంది, బాగుందా చూడండి. ఒక పక్కనే ముగ్గేస్తుంటే మా చిన్నోడు ముగ్గులకి పరిగిస్తూ వస్తాడు తుడిపేసేదానికి. అది కాసేపు ఉండడమే ఎక్కువ, అలా ఉంటుంది మా వాడితో. ఇంకా వాకిట్లో ముగ్గులు ఇలా వేసానండి ఇంట్లో బయట. ఇంట్లో అయితే చిన్నగా మెలికలు ముగ్గేసాను, బయట అయితే అలా వేసానండి. ఇంకా నిన్న సాయంత్రమే పూలు అన్నొస్తే పూలు కొని పెట్టుండాను. ఇంకా రోజా పూలు చామంతి పూలు తీసి పెట్టుకోండానండి. ఇంకా పూలు పెట్టేసి దీపారాధన చేసి టెంకాయ కొట్టానండి. తర్వాత నిదానంగా పాయసం చేద్దాంలే అని ఉదయాన్నే అయితే దీపారాధన చేసేసుకున్నానండి ఇంట్లో. ఇంకా ఇంట్లో చేసి బయట కూడా దీపారాధన చేసుకుంటున్నానండి. తులసి కాటలో చెట్లు చాలా చిన్నగా ఉన్నాయి, అందుకే కనిపించలేదండి. ఇంకా వచ్చేది ఎండాకాలం కదా, ఇప్పుడే వేస్తే బాగుంటాయి. మళ్ళీ వేస్తే ఈ ఎండలకి బతకడం కష్టం కదా, అందుకే ఇప్పుడు వేసానండి.
ఇంకా ఇక్కడ చూడండి పిచ్చుకలు ఎలా అరుస్తున్నాయో. ఇవి ఇక్కడ మా లైట్ ఉందండి, అక్కడ పక్కనే గూడు పెడుతున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం దాకా వస్తున్నాయండి. టూ డేస్ నుంచి బాగా తిరుగుతున్నాయి ఇవి. ఆ గూడు కూడా సగం వరకు కట్టేస్తున్నాయండి. ఇంకా ఇంట్లోకి బయటికి కూడా తిరుగుతుంటాయండి. ఫ్యాన్ వేస్తే సరే, ఫ్యాన్ వేయకపోతే ఇంట్లోకి కూడా వస్తాయండి. నాకైతే పెళ్ళైన కొత్తలో భలే ఆశ్చర్యం వేసేదండి. అమ్మ వాళ్ళ ఊరు కూడా పల్లెటూరే, కానీ అమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది మెయిన్ రోడ్లో అండి. మా ఇంటికి ఎప్పుడు ఇలా పిచ్చుకలు అంటే ఇంట్లోకి వచ్చింది లేదు. నా పెళ్ళైన కొత్తలో ఇంట్లోకి వస్తుంటే భలే అంటే భలే సంతోషం వేసేది. అలాగే వస్తాయని ఫ్యాన్ కూడా వేసేదాన్ని కాదండి. వచ్చి ఫ్యాన్ మీద లైట్ మీదకి అలా మారుతుండేవి. బట్టలు అయితే ఉతికి ఆరేసేసాను. పిల్లలిద్దరికి కూడా స్నానం చేపించేసానండి. చూడండి వేసిన ముగ్గులకు కాసేపు అని చెప్పాను కదా, ఇదండి పరిస్థితి. అవి ఇంకా ఉంచాడు ఆ అబ్బాయి. చూడండి ఎలా తుడుపుతున్నాడు. నేను అరిస్తే నవ్వుతున్నాడు. ఇంకా వంట అయితే అయిపోయింది. సాంబార్ చేశానండి ఇవాళ. సాంబార్ చేసి కొంచెం రైస్ అయితే వండాను. కొంచెం ఎక్కువగానే వండాలండి, పండగ కదా, ఎవరన్నా భోజనానికి వస్తే పెడదామని. ఇంకా పాయసం చేస్తున్నానండి. పాయసం అయితే కొంచెం బెల్లం వేసి కొంచెం నీళ్ళ పాయసం లాగే చేశాను. అలా చేస్తే పిల్లలకైతే బాగా ఇష్టంగా తింటారులేండి, అందుకని వాళ్ళ కోసం అలా చేశాను. ఇంకా మా వారు పని నుంచి వస్తే పిల్లలు కూడా ఆడుతుండారు. ఇంకా మా వారు బీచ్కి వెళ్దాము, మళ్ళీ రేపు కూడా కుదరదు నాకు, నేను పనికి వెళ్ళాలి అని చెప్పేసరికి ఇంకా మేము ఇవాళ సాయంత్రంగా బీచ్కి వచ్చామండి పిల్లల్ని తీసుకొని. వచ్చే దారంతా చిన్న ట్రాఫిక్ కాదండి, ఫుల్ జనాభా. మేము వచ్చింది మైపాడు బీచ్కి అండి. మాకైతే దగ్గర ఇందుకూరుపేట నుంచి. ఇంకా వచ్చి కాసేపు బీచ్లో మునిగేసి, ఇంకా బీచ్ పక్కనే శివాలయం ఉంటుందండి, మైపాడు బీచ్ శివాలయం అని. ఇక్కడ శివాలయంకి వచ్చాము. వచ్చి మేము ఎలాగో ఉదయం నుంచి గుడికి వెళ్ళలేదు. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం అభిషేకం చేయించుకుంటామండి గుడికి వెళ్ళి, కుదరలేదని ఇంకా ఎక్కడికే వచ్చాం కదా, పాల ప్యాకెట్ తెచ్చి అభిషేకం చేస్తున్నామండి. ఇంకా నేను మా వారు పిల్లలు కూడా ఇలాగే అభిషేకం చేసాము. ఇంకా అయిపోయిన తర్వాత అక్కడే కింద శివాలయంలో ఆ శివయ్య దర్శనం కూడా మాకు దొరికిందండి. మేము ఇవాళ మైపాడు శివాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ స్నానాలు చేసి మా ఊరి శివాలయంకి వచ్చామండి. మొత్తానికి దర్శనం అయిపోయింది. ఇంక ప్రసాదం చూడండి మా చిన్నోడు ఎలా తింటున్నాడో. పెద్దోడికైతే నేను పెడుతున్నాను, చిన్నోడికి పెడుతుంటే వద్దంటే వాడే తినాలంట. మొత్తానికి మా శివరాత్రి ఇలా జరిగిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.